సార్, మీద పీడీ యాక్ట్ ఏమైనా నమోదు చేసే అవకాశం ఉందా?
ఈ నెల 13 తారీఖు రోజు విశాఖ నగర్ అల్మాస్గూడ దగ్గరలో మా meerpet పోలీస్ స్టేషన్ లిమిట్స్లో శ్రీనివాస్ అనే వ్యక్తి ఇంట్లో దొంగతనం జరిగింది. మధ్యాహ్నం ఆయన 12, 1:30 సమయంలో ఇల్లు లాక్ చేసి వనస్థలిపురం పోయి మళ్ళీ 3:30కి ఇంటికి వచ్చి చూసుకున్న వరకు ఇల్లు లాకు పగలగొట్టి అందులో ఆయన 11 లక్షల రూపాయలను దొంగిలించడం జరిగింది. ఇమ్మీడియట్లీ వాళ్ళు పోలీసులకు వచ్చి కంప్లైంట్ చేస్తే కేసు బుక్ చేసుకొని తర్వాత మన CP Rachakonda CP Sudheer Babu sir, DCP crime sir, మన lb nagar డీసీపీ సారు వాళ్ళ యొక్క గైడ్లైన్స్లో, మా ఐసీపీ సార్ యొక్క గైడ్లైన్స్లో వాటిని 3 టీములు తయారు చేసి ప్లస్ ఈ అఫెండర్స్ గురించి మేము వెతుకుతున్నాం. అదేవిధంగా మాకు ఈరోజు నిన్న సాయంత్రం నంది హిల్స్ బస్ స్టాప్ దగ్గర వెహికల్ చెకింగ్లో 5 గంటలకు వీళ్ళను క్యాచ్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 6,83,000 రూపాయలను రికవరీ చేయడం జరిగింది. ప్లస్ ఈ కేసులో మొత్తం ముగ్గురు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు. ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. ఇంకా ఒకరి గురించి కూడా నెక్స్ట్ ఫర్దర్ వాళ్ళని పట్టుకొని మిగతా అమౌంట్ కూడా రికవరీ చేయడానికి మేము చేస్తాం. సిపి సార్ చెప్పిన ప్రకారం 3 టీం తయారు చేసి 3 టీంలలో కూడా ఈ వనస్థలిపురం టీము, వనస్థలిపురం ఎస్ఐ గారు, తర్వాత మా ఎస్ఐలు, తర్వాత మా క్రైమ్ టీం అంతా కూడా 3 టీంలుగా డివైడ్ అయ్యి ప్లస్ వీళ్ళ గురించి బాగా చేసినందుకు మా సిపి సార్ అందరూ కూడా ప్రత్యేకంగా వాళ్ళకు రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. కనుక మేము ప్రత్యేకంగా మా meerpet పోలీస్ కమిషనరేట్ మా క్రైమ్ టీం అందరూ కూడా మేము అభినందిస్తున్నాం. కేసులలో ఇన్వాల్వ్ ఉన్నారు కూడా మన ఒక 3 కేసులలో ఇన్వాల్వ్ ఉన్నారు. 21లో మన దగ్గర ఒక 3 కేసులు ఉన్నారు. వాళ్ళు ఊరిగా మనకు డే టైంలో దొంగతనం చేసుకుని పోయింది. తర్వాత మళ్ళీ ఇంకా 2023లో మళ్ళీ రావడం జరిగింది. దాని ప్రకారం మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
ఏ ఏరియా వాళ్ళు సార్?
అక్కడ ఇద్దరు కూడా అక్కడే కాబట్టి ఓల్డ్ అఫెన్స్ చేసినప్పుడు వీళ్ళందరూ కూడా మనకు
జైల్లో పరిచయం.
లోకల్ ఏరియా వాళ్ళకి అంతా కూడా అలా పరిచయం ఏర్పడ్డాయి.
మొత్తం వీళ్ళ మీద
ఈ తర్వాత మనకు మన దగ్గర చేసిన కూడా మొత్తం 23 కేసులలో ఇన్వాల్వ్మెంట్ ఉన్నది.
మన దగ్గర ఎన్ని సార్?
3 కేసులు, ఇది ఒకటి, మొత్తం 4 కేసులు.
ఎంత
2017-18 నుంచి కూడా వాళ్ళ కేసులలో, ప్రాపర్టీ కేసులలో, తర్వాత మిగతా కేసులలో అన్నింటిలో వాళ్ళు ఇన్వాల్వ్ ఉన్నారు.
సార్? అమౌంట్ ఎంత పోయింది, ఎంత రికవర్ చేసి?
అని చెప్పి మనం కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ రోజుకి వరకు అయితే మనకు 6,83,000 రూపాయలు, 6,83,000 మిగతా ఒక అఫైర్ రెండు ప్లస్ మన దగ్గర మిగతా వాటి దొరికిన తర్వాత మన దగ్గర ఉంటే రికవర్ చేయడం జరుగుతుంది.